ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో వ్యవసాయం అనగానే వరి, పసుపు పంటలే గుర్తొస్తాయి. చాలా ఏళ్లుగా ఈ రెండు పంటలనే రైతులు అత్యధికంగా సాగు చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఆయిల్ పాము సాగు విస్తీర్ణం కూడా క్రమంగా పెరుగుతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలు అందిస్తుండటంతో కర్షకులు ఆయిల్ పామ్ సాగు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఆయిల్ పామ్ సాగుతో రైతులు అధిక లాభాలు పొందడానికి అవకాశం ఉందని ఉద్యాన శాఖ అధికారులు చెబుతున్నారు.
ఆయిల్ పామ్లో మాకు అధికారులు చెప్పినట్టు వరి కంటే ఎక్కువ లాభాలు ఉంటాయని, అట్లీస్ట్ ట్వైస్ వరికి వచ్చేదానికంటే రెండింతలు ఎక్కువ లాభాలు వస్తాయి అన్న ఉద్దేశంతో మేము పామ్ ఆయిల్ చెట్లు ప్లాంట్ చేసినాము. ఇప్పుడున్న రేట్ ప్రకారము twenty thousand eighteen thousand twenty thousand per ton rate నడుస్తున్నది. సెవెన్ టు ఎయిట్ టన్స్ కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, అది ఆల్మోస్ట్ డబుల్ అయిపోతుంది income. Palm oil income will be double then వరి కంటే రెండింతలు ఉంటుంది ఇన్కమ్.
మొన్నటి వరకు చాలా సందేహాలు ఉండే రైతులకు, ఎందుకలా అంటే ఈ ఫ్రూట్ వస్తుందా రాదా, అసలు ఇది మొక్క సర్వైవ్ అవుతుందా లేదా, ఇలాంటి విషయాలు ఎన్నో సందేహాలు రైతులు మమ్మల్ని అడిగేవారు. మేము కాన్ఫిడెంట్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే గతం లోపల ఆంధ్రాలో కూడా కొన్ని వందల ఎకరాల లోపల, లక్షల ఎకరాల లోపల అక్కడ ఈ ఆయిల్ పామ్ సాగు చేస్తున్నారు. అదేవిధంగా మన వాతావరణం కూడా అనుకూలంగా ఉన్నదని రైతులకు చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేయడం వల్ల ఇవాళ ఐదు వేల ఆరు వందల ఎకరాల లోపల పంట సాగు అవుతున్నది.